ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మహాశివరాత్రి. మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశినే మహాశివరాత్రి అంటారు. ప్రతి నెలలో బహుళ చతుర్దశి వస్తుంది, దాన్ని మహాశివరాత్రి అంటారు. కేవలం మాఘమాసంలో వచ్చే శివరాత్రినే మహాశివరాత్రి అంటారు. ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని మహబూబ్నగర్ మహబూబ్నగర్ పట్టణంలోని పెద్ద శివాలయంలో ఉదయం మూడు గంటల నుంచే స్వామివారికి అలంకార దర్శనం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకు నందివాహన సేవ గ్రామోత్సవం ఉంటుంది. ఆ తదుపరి లింగోద్భవ కాలంలో పదిన్నర గంటలకు స్వామివారికి ప్రత్యేక మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం ఉంటుంది. ఆ తదుపరి స్వామివారికి ప్రత్యేక అలంకరణ, మహామంగళారతులు మరియు శివపాత కళ్యాణం జరుగుతుంటుంది. ఇది మహబూబ్నగర్ పట్టణంలోనే అతి ప్రాచీనమైన పురాతనమైన శివాలయం అండి. ఇక్కడ శివలింగం పైన బ్రహ్మసూత్రం ఉంటుంది. అలాగే శివలింగం పైన నాగబంధ యంత్రం ఉంటుంది. ఈ యంత్రం ఉండడం వల్ల ఆలయ శిఖరం లేదు. ఇక్కడ స్వామివారిని అభిషేకిస్తే ఏకకాలంలో స్వామివారి అనుగ్రహము, మా రాహుకే దోషాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది భక్తులకు విశ్వాసం. పర్వదినాలు కాకుండా మామూలు రోజులు వస్తే భక్తులు తామే స్వయంగా స్వామివారి అభిషేకించుకొని నాగబంధనం చూసే భాగ్యం కలుగుతుంది. పుణ్యపట్టణంలోనే అతి ప్రాచీనమైన పెద్ద శివాలయంలో బ్రహ్మసూత్రము, నాగబంధ యంత్రం ఉంటుంది. ఈ నాగబంధ యంత్రం వల్ల ఇక్కడ స్వామివారిని అభిషేకిస్తే రాహుకే దోషాలు మరియు శివుని అనుగ్రహం లభిస్తుంటుంది. ఇక్కడ పన్నెండు అడుగులు నాగబాము తిరుగుతూ ఉంటుంది. మనకు సర్పరాజు కనబడదు కానీ పాము పూసం కనబడుతూ ఉంటుంది. ఇది చాలా పవిత్రమైన శివాలయం అండి. ఈ శివాలయంలో స్వామిని అభిషేకిస్తే మన కోరిన కోరికలు నెరవేరుతుంటాయి. ఈ మహాశివరాత్రిని పురస్కరించుకుని ఉదయం ఐదు గంటల నుంచే స్వామివారి దర్శనం కలుగుతుందండి. గత రెండు సంవత్సరాల నుంచి స్వామివారి భక్తుల రద్దీ అధికంగా ఉండడం వల్ల అభిషేకాలు తీసి స్వామివారికి అందరికీ సామాన్య ప్రజలకి త్వర త్వరగా అభిషేక దర్శనం కావాల కావాలనే ఉద్దేశంతో స్వామివారి అలంకార దర్శనమే కల్పిస్తున్నామండి. ఈరోజు భక్తుల రద్దీ ఉద్దేశించుకొని భక్తుల కోసమని షామియాను మరియు మంచినీటి వసతి కల్పించాము. సుమారుగా ఇరవై వేల మంది స్వామివారిని దర్శించుకుంటారని అంచనా.
పెద్ద శివాలయంలో ఇవాళ మహాశివరాత్రి పండుగ సందర్భంగా భక్తులందరూ కూడా వచ్చి శివుణ్ణి, మన పాలమూరు బాగుండాలి, పాలమూరు బిడ్డలందరూ కూడా బాగుండాలి, అన్ని రకాలుగా శివుడు ఏదైతుందో మన అందరినీ ఆశీర్వదించి, ఎందుకంటే అందరికంటే ఆదిశక్తి శివుడు కాబట్టి ఆయన అనుగ్రహం మన పాలమూరు బిడ్డల మీద ఉండాలి. చాలా మంచిగా ఇక్కడ అభిషేకం జరిగింది, అదేవిధంగా అలంకరణ జరిగింది. ఈ శివాలయం, పాత శివాలయం ఏదైతే ఉన్నదో మొత్తం పాలమూరు ప్రజలకు అందరికీ కూడా అందరూ మొక్కే ఇది, అందరూ కూడా అన్ని రకాలుగా వాళ్ళ జీవితాలు బాగుండాలని చెప్పి మొక్కే ఈ పెద్ద శివాలయాన్ని అలా దర్శించుకోవడం జరుగుతుంది. అందరికీ మహబూబ్నగర్ బిడ్డలకు అందరికీ కూడా ఏదైతే ఉన్నదో సర్వోజనో సుఖినో భవంతు, అందరు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ, శంభో శంకర, హర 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 మహాదేవ. మేము ఈ శివరాత్రి పండుగన శైవికులము శివరాధికులకు ఈరోజు అత్యంత పవిత్రమైన పూజలు జరిగే పర్వదినము. మరి ఈ శివరాత్రి మాఘమాస బహుళ చతుర్దశి రోజున అందరూ అత్యంత శోభాయకంగా జరుపుకుంటారు. మరి ఈ రోజు ప్రాముఖ్యత కనుక చూస్తే ఈరోజే శివుడు లింగోద్భవ రూపంలో ఉద్భవి ఉద్భవించాడని శివపురాణం యొక్క వాక్యం. మరియు ఈ శివ శివరాధికులకు శివభక్తులకు ఈ శివరాత్రి రోజున వాళ్ళ యొక్క భక్తిని పరవశించడానికి చాలా ప్రాముఖ్యతమైన దివ దినము. మరియు ఈ రోజు ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి గుడిలో మేము ప్రసాద వితరణ, ఫలహార వితరణ జరుపుతూ ఉన్నాము. గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ ప్రధాన వితరణ చేస్తున్నాము. ముఖ్యంగా భైర్వాడే గౌలి కుటుంబం, భీమప్ప ఫ్యామిలీ కుటుంబము ఈ ఫల వితరణను మేము జరుపుతూ ఉన్నాము. భీమప్ప, మారుతి, గౌలి ఆనంద్, కిషన్ కుటుంబ సభ్యులందరం కలిసి మూకముడి కలిసి ప్రజాసేవ కోసమై చేస్తున్నాము. మరియు ఈ పండుగ శుభ అందరికీ ప్రపంచంలో అందరూ జీవరా జలరాశులు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే ఆశ. ఈ సేవ కల్పిస్తున్న దేవుడికి మనసా వాచా కర్మ ప్రార్థిస్తున్నాం.